హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి 4 months 5 months పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి 4 నెలలు 5 నెలల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం తెల్లారుజామున 3-4 గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే ఈ మార్కెట్ అనేది మనకు జరుగుతుంది. ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి 4 months 5 months పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు జరుగున్నాయి. ఆ కొనుగోలు జరిగిన పిల్లలు కూడా చూపిస్తాను. ఇది మనకి తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి 35 కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి మనకి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది బ్రదర్. ఇది ప్రతి శుక్రవారం అయితే మనకి సంత అనేది జరుగుతుంది. ఓకే, లోపలికి వెళ్ళి అయితే మనకి రేట్లు ఎలా చెప్తున్నారు అనేది చూద్దాం. ఓకే, ఇక్కడైతే మనకు ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ముందు మనకి వీటి లైవ్ వెయిట్, వీటి ఏజ్ అనేది మాట్లాడుకుందాం. ఇవి వచ్చి మీయేనా? అమ్మేశారా? అమ్మేశారా? ఓకే. ఇవి వచ్చేసి మనకి 3 months ఉన్నాయి, 4 months ఉన్నాయి బ్రదర్. లాస్ట్లో వచ్చేసి 3 months, మధ్యలో వచ్చేసి కొమ్ము వచ్చిన పిల్లలు మనకి 4 months పిల్లలు వస్తాయి. ఇవి కొనుగోలు అయితే జరుగున్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి కొనుగోలు అనేది జరుగున్నాయి. మనకి కొనుగోలు మార్కెట్లో జరిగినప్పుడు ఇలా ముద్దర్లు గుర్తు అనేది వేసారంటే ఇవి కొనుగోలు అయిపోయాయని మనం అర్థం చేసుకోవచ్చు. ఇవి ఎంత కొన్నారు, ఎంత అమ్మారు అనేది మనం మాట్లాడదాం. ఎన్ని పిల్లలు ఎంత లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 13, 14, 15 కిలోలు యావరేజ్ మీద అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే మనకి 16, 18 కిలోల పిల్లలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 13, 14 కిలోలు ఉన్నాయి. యావరేజ్ మీద మనకి 15, 16 కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఇవి జత ఎంత కొన్నారనేది మాట్లాడదాం. ఓ కొన్న వాళ్ళు ఎవరు లేరా? లేరా? సరే, ఎంత కమ్మారా?
15,000.
జత 15,000. ఎన్ని పిల్లల?
20.
20 పిల్లలు. జత 15,000కైతే ఇచ్చాం. ఓకే, ఇవైతే మనకి బ్యాచ్ అయితే జత 15,000కైతే కొనుగోలు అయితే జరిగింది. ఇంకా వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇవి కూడా మనకి కొనుగోలు జరిగినట్టున్నాయి. ఇవి కూడా ఎంత కొన్నారనేది మనం మాట్లాడదాం. ఇవి కూడా మనకి 4 months పిల్లలు కదా. ఇక్కడ వచ్చేసి 3 months పిల్లలు అయితే లేవు. మొత్తం మనకి 4 months పిల్లలు ఉన్నాయి. యావరేజ్ మీద అయితే నాకు 14, 15 కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారనేది నేను మాట్లాడతాను. అతను వచ్చి పిల్లలు అమ్మిన వాళ్ళు, కొన్న వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను. ఓ మళ్ళీ మావా, మళ్ళీ మావా రా, అమ్మావా? చెప్పు, మాట్లాడు. ఎన్ని పిల్లలు, ఎంతకు అమ్మావు, ఎంతకు ఇచ్చావా? ఓ నువ్వు బేరం కరెక్ట్గా చెప్పు. నేను కొన్న వాళ్ళు ఆడలే కదా, వాళ్ళు కూడా అడగతా.
చెప్పినా ఆమె ఏదో ఆడగలాలనేసి ఆమె ఏదో ఆడగలాలో నేను మేపుకోవాలి అంటే 12,000కి ఇచ్చేసిన.
గట్టిగా గట్టిగా చెప్పు. జత ఎంత చెప్పావా?
12,000 14.5 చెప్పిన.
14,500 చెప్పి 12,000కైతే ఇచ్చావు. ఎన్ని నెలలు ఉంటాయి నీకు తెలుసా?
ఉంటుంది ఒక 5 నెలలు ఉంటాయి.
5 నెలలు ఆడున్నాయి. ఎంత కొమ్ములు ఆడున్నాయి ఇవే?
ఉన్నాయి స్వామి.
అవి లాభు 4 నెలలు, 5 నెలలు లేవు.
అవి ఏదో 1 2 లేకుండా ఉంటాయి, 1 2 లేకుండా ఉంటాయి అంతేగాని అన్నీ ఉన్నాయి.
5 నెలల పిల్ల లేదు, 5 నెలల పిల్ల లేదు, 4 నెలల పిల్ల ఒకటో రెండో ఉన్నాయి.
ఎంత కొమ్ము వస్తుందా?
5 నెలల పిల్లలు 3 నెలలు ఉన్నాయి, 4 నెలలు ఉన్నాయి. ఇవి
4 నెలలు 3 నెలలకి పిల్లలే రావు.
3 నెలల పిల్ల, ఇది కాక 4 నెలల పిల్ల.
పొదిలో నుంచి బయటదాము. 3 నెలలకి ఎంత వస్తాయి?
సర్లే, నువ్వు చెప్పినట్టు 5 నెలలు.
6 నెలల పిల్లలు ఉంటాయి. 5 నెలల పిల్లలు ఉంటాయి.
సరే, 5 నెలల పిల్లలు ఎంత కొన్నారు? వాళ్ళ కొనింది అక్కడ మాట్లాడుతున్నా, అదే మాట్లాడు.
ఆమె కొన్నది ఉండు అట్టే పెట్టిస్తా.
అయిపోయినాయి అంటున్నవి, కొన్నారంట. అన్నా అన్నా ఇతను పిల్ల వాళ్ళు కొన్న వాళ్ళు ఉన్నారు, అమ్మిన వాళ్ళు అయితే చెప్పారు కరెక్ట్గా రేట్ అన్న తెలియదన్న రేటు వాళ్ళు ఏదో చెప్తున్నారు, ఎంత కొన్నారో తెలీదు. కొన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అడగదాం.
12,000.
12,000 12,000 12.5. సరే, కొన్న వాళ్ళు అన్న ఎట్రా ఒక్క నిమిషం, మీరే కదా కొనింది అన్న? ఎన్ని పిల్లలు అన్న మొత్తం టోటల్?
26 పిల్లలు.
26 పిల్లలు అన్న. జత ఎంత కొన్నారు?
12,000.
12,000 అయితే పడ్డాయి. మనకి ఎన్ని నెలల పిల్లలు ఉంటుంది అన్న నీకు తెలిసి?
4 నెలలు 3 నెలలు పిల్లలు ఉంటాయి.
3 నెలలు 4 నెలల పిల్లలు ఉంటాయి. వాళ్ళు 5 నెలలు అంటున్నారు. 5 నెలల పిల్ల అయితే లేదు నాకు తెలిసినంత వరకు. 3 నెలలు 4 నెలల పిల్ల. జత అయితే 12,000కి తీసుకున్నారు. అన్న ఏ ఊరన్నా?
మాది మైపాడు ఇప్పుడు కొరటూరు.
ఇక్కడ మన నెల్లూరు దగ్గర.
నెల్లూరు.
నెల్లూరు దగ్గర మేపుకోవడానికే.
మేపుకోటానికి.
ఓకేనా, ఓకే ఓకేనా. పిల్లలు అయితే బాగున్నాయి. ఈ మొత్తం మనకైతే మొత్తం ఎన్ని పిల్లలు అన్నా?
26 పిల్లలు.
26 పిల్లలు. జత అయితే 12,000 పడినాయి. ఓకే, ఈ మొత్తం టోటల్ 26 పిల్లలు మన సబ్స్క్రైబర్ నెల్లూరు దగ్గర అయితే జత ప్రైజ్ 12,000కి రీజనబుల్ రేటుకి అయితే వచ్చాయి. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం బ్రదర్. వేరే బ్యాచ్లు అయితే చూపిస్తాను మీకు. 4 months 5 months పిల్లల రేట్లు ఎలా చెప్తున్నారు అనేది మీకు చూపిస్తాను. మార్కెట్లోకి ఈరోజు పిల్లలు అయితే వచ్చున్నాయి, కొనుగోలు కూడా బాగానే జరిగి ఉన్నాయి. ఓ ఇవి అమ్మేశారా ఉన్నాయా? అయిపోయినాయా? ఏంది ఈరోజు అన్నీ అయిపోయినాయా? నేను వచ్చేళ్ళకే. ఇవి కూడా కొనుగోలు జరిగి ఉన్నాయి అంటున్నారు. ఎంత కొన్నారనేది చూపిస్తాను. ఇవి కూడా మనకి 4 months 5 months పిల్లలు కొన్ని ఉన్నాయి. మిగతాయి 4 months. ఆయన కూడా తీస్తా, ఆయనే కదా ఇక్కడ ఓనరా. నిన్ను దిగిపోతే కుర్రోడివే కుర్రోడివే నీకేమబ్బా. ఇవి వచ్చేసి మనకి 4 months పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి 4 months 5 months ఉన్నాయి. ఇవి కొనుగోలు జరిగాయి అంటే ఎంత అమ్మారనేది చూద్దాం. ఎవరు వెళ్ళాను కొనింది సరే, కానీ ఎంత అమ్మారు అవి?
అన్న వాళ్ళు అయితే డబ్బులు లెక్కేసుకుంటున్నారు. ఆ డబ్బులు లెక్కేసుకున్నాక ఎంత కమ్మారనేది మాట్లాడతాను. ఇవి లైవ్ వెయిట్ నాకు తెలిసినంత వరకు ఒక 15 నుంచి 16, 18 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇక్కడ మనకి చిన్న పిల్లలు ఉన్నాయి, అక్కడ వచ్చేసి మనకి పెద్ద పిల్లలు ఉన్నాయి. యావరేజ్ మీద అయితే 16, 17 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎంత కమ్మారనేది చూద్దాం. ఈ మొత్తం ఎన్ని పిల్లలు?
17 పిల్లలు.
ఆ రేటు ఎంత కమ్మావు నువ్వు?
14.5 వెయ్యి.
రేటు చెప్పు, నాకు తెలుసు రేటు. మీరు
14.5 వెయ్యి అడిగాను వాళ్ళ.
14.5 ఏమో?
అంతే అంతే అంతే.
సరే సరే, నాకు తెలుసు నువ్వు చెప్పావు. సరే ఇంక వదిలేయి. ఓకేనా. ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ 14,500కైతే అమ్మారు వాళ్ళు. కాకపోతే ఒక 100 రూపాయలు అనేది ఎక్స్ట్రా చెప్పారు. 14,400కైతే అన్న వాళ్ళు కొన్నారు. 14.5 వెయ్యి అనేది చెప్పారు. నేను ఉన్నప్పుడే బేరం జరిగింది. 14,400కైతే కొన్నారు ఈ పిల్లలు. వాళ్ళైతే మనకి 14,500, ఒక 100 రూపాయలు అయితే ఎక్స్ట్రా చెప్పారు. ఓకేనా. మనకి 5 నెలలు 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇక్కడైతే మనకి 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ 5 మంత్స్ పిల్లలు వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. ఏమయ్యా, ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. అక్కడ కనిపించేది 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ మధ్యలో కనిపించేది 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత అనేది చెప్పే ముందు వెనకాల ఒక ఆయన ఉన్నాడు. ఇవి వచ్చేసి మనకి టోటల్ ఎన్ని ఉన్నాయి అనేది మాట్లాడదాం. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 15 నుంచి 20 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి కదా. నాకు తెలిసినంత వరకు 15 కిలోల నుంచి 20 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ అయితే వస్తాయి. యావరేజ్ మీద 18, 19 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఎన్ని పిల్లలు మొత్తం?
23 3
20, 23. ఏం చెప్తున్నావు జత?
19,000.
జత 19,000. ఓకే, ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు. జత ప్రైజ్ అయితే మనకి 19,000 రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే ఉంది, చూద్దాం.
అన్ని ముసలి.
ఇక్కడ వచ్చేసి మనకి 5 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. అక్కడ ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఆయన ఓనర్, ఆయనకి పిల్లలు అమ్మలేదని బాధ. ఓ చెప్తున్నా, నీ బాధ కూడా చెప్తున్నా, పిల్లలు అమ్మలేదని నీ బాధ. సరే, నీతో మళ్ళీ మాట్లాడుతా ఉండు, ఒకసారి పిల్లలు చూపించినాక. ఓకే, ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ ఉన్నాయి. అక్కడ వచ్చేసి 5 మంత్స్ పిల్లలు ఉన్నాయన్న. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపించే ముందు మనకి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 18, 20 కిలోలు వస్తాయి బ్రదర్. ఎందుకంటే మనకి పెద్ద పిల్లలు అనేది 5 మంత్స్ పిల్లలు ఎక్కువ ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు తక్కువగా ఉన్నాయి. యావరేజ్ మీద మనకి 20 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తే. ఎట్టపోయాడు ఆయన? ఓ ఎట్టపోయాడు ఆయన?
ఆయన పాపం అమ్మలేదని బాధతో నేను చెప్పను పో అంటే వెళ్ళిపోయాడు ఆయన. సరే కానీ ఎన్ని పిల్లలు అయ్యా?
18
18 పిల్లలు. ఏం చెప్తున్నావా?
16.5 వెయ్యి చెప్తున్నా.
16,500 చెప్తున్నావు. ఓకే, ఈ మొత్తం వచ్చేసి మనకి టోటల్ వచ్చేసి 18 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి 16,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. మార్కెట్లోకి మనకి 5 మంత్స్ పిల్లల కంటే 4 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా వచ్చున్నాయి బ్రదర్. ఎందుకంటే ఇంతకు ముందు మనకి 3 మంత్స్ 2 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు నుంచి చాలా వరకు నాకు తెలిసినంత వరకు 4 మంత్స్ పిల్లలు 5 మంత్స్ పిల్లల కంటే 4 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా వస్తున్నాయి మార్కెట్కి. 5 మంత్స్ పిల్లలు పెద్దగా అయితే కనిపించడంలా మనకు అన్ని 4 మంత్స్ కొమ్ము కొట్టిన పిల్లలు అనేది మనకి ఎక్కువగా మార్కెట్కి వస్తున్నాయి. ఇవి కూడా కొన్నట్టున్నారు, కొన్నారన్నా అయిపోయినాయా? ఓకే, ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చి మనకి 4 మంత్స్. 4 మంత్స్ అంటే మనకి లైట్గా ఇలా కొమ్ము బయటకు వచ్చిన పిల్ల మనకి 4 నెలల పిల్ల. మ్యాక్సిమం ఆ పిల్ల అనేది మనకి 14-15 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి మ్యాక్సిమం 14-15 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. 4 మంత్స్ అంటే మనకి 15 కిలోలు అనేది 14-15 కిలోలు అనేది వస్తుంది. ఇవి ఎంత కొన్నారనేది అన్నతో అయితే మాట్లాడదాం. ఇవి లైవ్ వెయిట్ నాకు తెలిసినంత 15-16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ 15-16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. మనయన్నా అమ్మేస్తారా? ఎంతకు అమ్మారన్నా? 13,000. ఓకే నా, ఈ మొత్తం వచ్చి మనకి 4 మంత్స్ పిల్లలు 13,000కైతే అన్న వాళ్ళు అమ్మేమని చెప్పారు. ఓకే, వేరే బ్యాచ్ అయితే 4 మంత్స్ పిల్లలే చూపిస్తా. చాలా మంది మనకి 4 మంత్స్ పిల్లలు అడుగుతున్నారు కాబట్టి ఈ 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది చూపిస్తా. 5 మంత్స్ పిల్లలు అనేది మార్కెట్లో పెద్దగా కనిపించలేదు. ఈ 4 మంత్స్ పిల్లలు అనేది నేను చూపిస్తాను. మార్కెట్లోకి వచ్చాయి 5 మంత్స్ పిల్లల కంటే 4 మంత్స్ పిల్లలు బాగా వచ్చున్నాయన్న. ఓకే, అక్కడైతే మనకి ఇంకొక బ్యాచ్ అయితే ఉన్నాయి. అవి కూడా మనకి 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి, కొన్ని 3 మంత్స్ పిల్లలు అనేది కలిసి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తా. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 13-14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి 13-14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత చెప్తున్నారనేది చూపిస్తాను మీకు. ఇవి ఏ ఊరో చూసాం మనమా,
వాళ్ళది ఇక్కడ రా, ఇది
గూడూరు నెల్లూరు మార్కెట్ కూడా వస్తలా.
నెల్లూరు పక్కన ఏ గురో ఏదో ఏ గురే మీదా
అదే ఆమె నెల్లూరు మార్కెట్ కూడా వస్తలా. మీరు నెల్లూరు మార్కెట్ కూడా వచ్చారు కదా.
వస్తారు.
అదే అదే
ఏ గురులే, ఏ గురు పక్కన
ఏం చెప్పినావు?
13,500 చెప్తున్నా. 13,500.
కట్ట మీద
పిల్లలు ఉన్నాయన్న, ముదురు పిల్లలు కూడా ఉన్నాయన్న.
ముద్ర పిల్ల ఒక నాలుగు ఉంటే
ఓకే, ఇవి కట్ట మీద జత ప్రైజ్ అయితే మనకి వాళ్ళు బేరం చేయడానికి వచ్చున్నారు. ఇవి కట్ట మీద అయితే 13,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లల కొమ్ము వచ్చిన పిల్లలు కూడా ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు చిన్న పిల్లలు కూడా ఉన్నాయి. 3 మంత్స్ 4 మంత్స్ రెండు అయితే కలిపి ఉన్నాయి. జత ప్రైజ్ 13,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదా. వాళ్ళు బేరం చేస్తున్నారు, ఎంత చేస్తున్నారని నేను చూపిస్తాను. మనకి ఈ సైజు పిల్లల మార్కెట్లోకి ఈ మధ్య అనేది ఎక్కువ వస్తున్నాయి. ఇంతకు ముందు మనకి 2 మంత్స్ 3 మంత్స్ పిల్లలు అనేది వస్తున్నాయి. ఇప్పుడు మనకి 4 మంత్స్ పిల్లలు కూడా వస్తున్నాయి. ఓకే, బేరం అయితే వాళ్ళకి కుదరలేదు, వెళ్ళిపోతున్నారు. వేరే బ్యాచ్ అయితే చూద్దాం, ఎందుకంటే మనం ఇంకా మేకలు గొర్రెలు వీడియో తీయాలి, టైం అయితే లేదు. 5 మంత్స్ పిల్లలు అయితే మనకి ఇలాంటి పిల్లలు అయితే మార్కెట్లోకి తక్కువగానే వస్తున్నాయి. ఈ సైజు పిల్లలు మనం ఈ సైజు పిల్లలు ఆ సైజు పిల్లలు అనేది మార్కెట్లో తక్కువగా వస్తున్నాయి. ఎక్కువ మనకి 4 మంత్స్ పిల్లలు అనేది వస్తున్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఎక్కువ 4 మంత్స్ పిల్లలు, ఇవి కూడా మనకి 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇలా కొమ్ము వచ్చిన పిల్లలు మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ ఎవరు లేరు ఈడ. సరే బ్రదర్, నెక్స్ట్ వీక్లో అయితే మనకి నీట్గా మీకు మార్నింగే తీస్తాను. అంటే కొనుగోలు అనేది చాలా వరకు కొనుగోలు అనేది జరిగింది, పిల్లలు కూడా తక్కువగానే ఉన్నాయి. మార్కెట్కి అయితే 4 మంత్స్ పిల్లలు అయితే వస్తున్నాయి, 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు వస్తున్నాయి. 5 మంత్స్ పిల్లలు అనేది తక్కువ బ్రదర్. ఓకే, మేకల వీడియో గొర్రెల వీడియో తీసుకోవాలి కాబట్టి టైం అయితే లేదు. నెక్స్ట్ వీక్లో అనేది మీకు నీట్గా చూపిస్తా. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఈ బ్యాచ్ అడిగిన తర్వాత అనేది వీడియో అనేది నేను ఆఫ్ చేస్తాను. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ ఉన్నాయి, 3 మంత్స్ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చెప్పి మాట్లాడిన తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఏడాది దగ్గర చూద్దు కానీ ఆ 10 అంటే లేని తెచ్చి పెడతారు అయితే. నమస్తే అన్న. నమస్తే అన్నయ్య, వెంకటాచలమా? ఓకే మన మీరేనా?
ఫోన్ చేస్తూ
ఓకే ఓకే అన్న.
అన్నా ఏమన్నా మన సైడ్ ఏమన్నా
ఈ ఏ టైప్ పిల్లలు అన్న? ఎన్ని పిల్లలు అయ్యా? 10 పిల్లలా? ఏం చెప్తున్నావా?
16,000.
16,000. మీరు ఇంత రేట్లు చెప్తే అక్కడ రైతులకు అడిగిపోయినప్పుడు మీకు రేట్లు చెప్తా ఏం చెప్తారు? ఇచ్చే రేటు చెప్పాలా? రేటు ఇక్కడ వీడియోలో పడినప్పుడు చెప్పి మీరు 16,000 15,000 చెప్పారు అనుకో, రేపు మళ్ళీ మీరు పోయి రైతుల కాడ కొనాలా? వీడియోలో చూస్తారా? అప్పుడు వీళ్ళు ఏమంటారా? మీరే రేట్లు చెప్పుకుంటారు, మళ్ళీ మీరు వీడియోలు ఎందుకు పెడతారు అంటారు. అది ఇంకా ఏం చెప్తున్నావా? అయితే ఆ బేరం చెప్పాలా? 16,000 అంటివి, నేను 16,000 చెప్తుని. మళ్ళీ రేపు నువ్వు ఆడికి పోయినప్పుడు ఏమయ్యా మీరు ఆ పిల్లలు 16,000 చెప్పిన నేను మిమ్మల్ని అడిగా, వాళ్ళు ఏమంటారు చూసేవాళ్ళు, మీరు ఎంత రేట్లు చెప్తారో మీరు వీడియోలు చూడు వల్లే కదా అని మీరు మళ్ళీ మమ్మల్ని అడుగుతారు. ఓకే, ఇవి వచ్చేసి మొత్తం 10 పిల్లలు జత ప్రైజ్ వచ్చేసి 13,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేటు ఫైనల్ రేట్ కదా. ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ కూడా యావరేజ్ మీద మనకి 13-14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే బ్రదర్, మేకల వీడియో గొర్రెల వీడియో అనేది తీసుకోవాలి కాబట్టి టైం అయితే లేదు. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.